అల్లూరి జిల్లా అరకులోయ గిరిజన గ్రామాలలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. ఇటీవల జోరుగా వానలు కురుస్తూ ఉండడంతో వ్యవసాయదారులు పొలం పనుల్లో పూర్తిగా నిమగ్నమయ్యారు. సకాలంలో వర్షాలు పడక నిరాశతో ఉన్న గిరిజన రైతాంగానికి ఇటీవల కురుస్తున్న వర్షాలు ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వడంతో చకచకా వేకువజాము నుండే కుటుంబ సమేతంగా పొలాలకు వెళ్తూ పొలం పనులు చేపడుతున్నారు. ముఖ్యంగా ఆకుతీత, వరి నాట్లు పనులు జోరుగా సాగుతున్నాయి. మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా గ్రామ శివారులో పంట పొలాల్లో రైతులు సందడి చేస్తూ కనిపిస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు వంతల రాజు, మాది మంజగూడ గ్రామం అండి. ఈ మధ్య పొలాలు ఉడుపులు అవుతున్నాయండి. కొద్దిగా వర్షం లేట్ అవ్వడం వల్ల, లేకపోతే జూలై ఎండింగ్కి అయిపోవాల్సింది. మరి వర్షం పడకపోవడం అండ్ తర్వాత విత్తనాలు లేట్ అవ్వడం వలన మనకు కొద్దిగా లేట్ అవుతున్నాయి. కొద్దిగా వర్షం పడితే బాగుంటుంది అనేసి మనం కోరుకుంటున్నాం అండి. ఈ వరి పొలాలు పనులు అవుతున్నాయి. కొద్దిగా వర్షం లేట్ అవ్వడం వల్ల, లేకపోతే ఆగస్టు ఎండింగ్ కల్లా అయిపోవాల్సింది. కానీ మరి సీజన్ వల్ల కొద్దిగా ఆగస్టు పూర్తి కూడా అవ్వచ్చు అనుకుంటున్నాం. అంతేనండి.
నా పేరు మోహన్, మంజగూడ మా విలేజ్ మాది. మాకు వర్షాలు లేట్ అవడం వలన మాకు వరి ఉడుపులు లేట్ అయిపోతున్నాయి. వర్షాలు కురిస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.